నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
క్రైస్తవ సోదర సోదరీమణులకు అడ్వాన్స్ ప్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు. రాష్ట్ర ప్రభుత్వం మైనార్టీ సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తుంది. ప్రేమ, కరుణ, త్యాగానికి ప్రతీక ఆయన మనమందరి చేతులు పట్టుకొని నడిపిస్తారు. జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్. క్రైస్తవ సోదరి సోదరీమణులకు అందరికీ కూడా వారి కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా క్రిస్మస్ వేడుకలు జరుపుకోవాలి. చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని. రాష్ట్ర ప్రభుత్వం మైనార్టీ సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని, ప్రేమకు, కరుణ, త్యాగానికి ప్రతీక ఆయన మన అందరినీ చేతులు పట్టుకుని నడిపిస్తారని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. మంగళవారం స్థానిక కలెక్టరేట్లోని సమావేశపు మందిరం నందు జిల్లా క్రిస్టియన్, ముస్లిం మైనార్టీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో క్రిస్మస్ హైటీ వేడుకలు నిర్వహించగా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానితో కలిసి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరవగా ట్రైనీ కలెక్టర్ సందీప్ రఘువంశీ, జిల్లా రెవెన్యూ అధికారి నరసింహులు, చర్చి పాస్టర్లు, పలువురు క్రైస్తవులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మైనార్టీ సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని, ప్రీ క్రిస్మస్ వేడుకలకు హాజరైన అడ్వాన్స్ గా అందరికీ ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు గత సంవత్సరం ప్రీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరిగిందని తెలిపారు. ఈ సంవత్సరం కూడా ప్రభుత్వం ప్రీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా జరపాలని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈసారి కూడా జిల్లాలో ఉండే పాస్టర్లందరికీ గౌరవ వేతనం కూడా అందజేయడం జరిగిందని తెలిపారు. మైనార్టీ అసోసియేషన్ వారు చెప్పిన సమస్యలన్నీ పరిష్కరించే దశ కృషి చేస్తానని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు, మైనార్టీలకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని, వారి సమస్యలపై ప్రత్యేక దృష్టి పెడుతుందని తెలిపారు. బరియల్ గ్రౌండ్స్ ఉపాధి హామీ పథకం కింద ఒక డ్రైవ్ గా గుర్తించి వాటికి అభివృద్ధి చేయడం జరిగిందని తెలిపారు. చాలా హరిజన గ్రామాలలో సరైన రోడ్లు సదుపాయం, నీటి సదుపాయం లేదని, నూట డెబ్బై ఐదు ఆదర్శ గ్రామాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతో అభివృద్ధి చేసే దిశగా ముందుకు వెళ్తుందని తెలిపారు. ఎలాంటి తారతమ్యం లేకుండా కలిసిమెలిసి అందరూ ఉండాలని తెలిపారు. పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ను కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యూనివర్సిటీలతో చదివే విద్యార్థులకు అందరికీ అందజేయడం జరుగుతుందని తెలిపారు. జీసస్ క్రీస్తు జననం మరణం నుంచి కూడా అర్థం పరమార్థం ఉందని, వారు నిలిచిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం క్రిస్టియన్ మైనార్టీల సంక్షేమం కొరకు అనేక పథకాలు అమలు చేస్తుందని, వాటిని ఉపయోగించుకొని ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పిల్లల చదువులకు ఉపకార వేతనాలు అందజేస్తుందని, వాటికి ఉపయోగించుకొని పిల్లలను బాగా చదివించుకోవాలని అన్నారు.
ప్రజలందరికీ హ్యాపీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కలెక్టర్ అందరితో కలిసి క్రిస్మస్ కేక్ ను కట్ చేశారు. చంద్రగిరి ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మైనార్టీల సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు. జిల్లాలో ఉండే పాస్టర్లు అందరికీ కూడా గౌరవ వేతనం ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. క్రైస్తవ సోదరి సోదరీమణులకు అందరికీ కూడా వారి కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా క్రిస్మస్ వేడుకలు జరుపుకోవాలని అందరికీ ప్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. పలువురు క్రైస్తవ పాస్టర్లు, ప్రతినిధులు తదితరులు మాట్లాడుతూ యేసుక్రీస్తు మానవునిగా జన్మించి ప్రపంచ మానవాళి శాంతి సంతోషాల కోసం వారు ఈ లోకానికి వచ్చారని తెలిపారు. కరుణ, ప్రేమను కలిగి అందరికీ పంచారని, తమ ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా జనుల కోసం శిలువ మోసిన దైవాంశ సంభూతుడని తెలిపారు. అనంతరం అందరూ క్యాండిల్ లైట్ వెలిగించి తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణ అధికారి, జిల్లా మైనార్టీ అధికారి చిన్నారెడ్డి, క్రైస్తవ సోదరులు సల్మాన్ రాజు, జాన్సన్, సోల్మన్ రాజు, జైపాల్ తదితరులు పాల్గొన్నారు.
రక్షించేవాడు, రక్షకుడుగా, ఇమ్మానుయేలుగా ప్రభువైన యేసుక్రీస్తు లోకానికి వచ్చినాడు.
యాక్చువల్లీ ఈరోజు ఇప్పుడే చెప్పిన విధంగా ప్రతి సంవత్సరం మేము రూలింగ్ ఉన్నా రూలింగ్ లేకపోయినా సాల్మాన్ రాజు ఇంటికి పోయి కేక్ కట్ చేసి వాళ్ళ ఇంట్లో భోజనం చేసే అలవాటు రెండు వేల పద్దెనిమిది నుంచి. రేపు ఇరవై ఐదో తేదీ కూడా వాళ్ళ ఇంట్లో ఉంది మాకు. ఈరోజు ఇక్కడ ఉందంటే ఈరోజు మీరు ఆలోచించండి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పార్టీల అతీతంగా, కులాల అతీతంగా మీకు ఇవ్వాల్సింది రెండు వందల నలభై ఒక్క మందికి పాస్టర్లకి ఈరోజు డబ్బులు కూడా ఇవ్వటం జరిగింది. ఏ రోజు చేయలే. ఇమా ఏ విధంగా ముస్లిం పెద్దలకి ఇమాం మౌజులకు జీతాలు ఇచ్చారో పాస్టర్లకు కూడా ఆ విధంగా రెండు వేల పదహారు నుంచి తెలుగుదేశం ప్రభుత్వమే ఇవ్వటం జరుగుతూ ఉంది. మీ అందరూ కూడా ఈరోజు గుండెపైన చేసుకుని నిద్రపోతూ ఉన్నారు. ఇక్కడ ఈ తిరుపతి జిల్లాలో కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, అధికార యంత్రాంగం కానీ కృషితో మన పిల్లల భవిష్యత్తు గంజాయి బారి నుంచి కాపాడుతూ ఉండేది కూడా ఈ ప్రభుత్వం మేజర్, ఇది మనం చూసుకోవాలి. అదేవిధంగా గతంలో ప్రభుత్వంలో హౌసింగ్ స్కీమ్స్ కానీ, ఈ ప్రభుత్వంలో హౌసింగ్ స్కీమ్స్ కానీ ఏ విధంగా కూడా ఒకసారి ఆలోచించండి. ఈరోజు ఇప్పుడే నాకు ఒక రిప్రజెంటేషన్ కూడా సల్మాన్ రాజు గారు ఇవ్వటం జరిగింది. ముప్పై సెంట్లు వచ్చి మనకు శ్మశాన వాటికి రూరల్లో ముప్పై సెంట్లు కమ్యూనిటీ హాల్ అని నేను ఇక్కడే కలెక్టర్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. తిరుపతి రూరల్ మండలం కానీ, ఆనుకొండ ఆర్సీపురం మండలం కానీ ఎక్కడైనా ఒక చోట మీకు హండ్రెడ్ పర్సెంట్ చేసి పెడతాను కూడా సభావం కూడా తెలియజేసుకుంటున్నా. ఇది ఇదే ఇది కాకుండా ఇక్కడ క్రైస్తవ సోదరులందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. మనందరి కోసం కష్టపడుతున్న వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు. వీరు పార్టీల అతీతంగా అన్ని అందరికీ హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడు కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్న డిఫరెన్స్ వేరే, ఈ డిఫరెన్స్ వేరే ఒకసారి చూసుకోండి. మేము ఎప్పుడు కానీ అన్ని మతాల్ని అందరిని ఒకే విధంగా గౌరవించేది ఇది, దయచేసి అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి క్రైస్తవ సోదరులకి హ్యాపీ క్రిస్మస్. రేపు ఇరవై ఐదో తారీఖు ప్రతి ఒక్కరు కూడా పండుగ చేసుకోవాలి. పండుగ చేసుకుని సంతోష వాతావరణంలో మన కుటుంబంతో పాటు ఉండి ఎల్ మీరందరూ కూడా ఆరోగ్య క్షేమాలతో బాగుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన క్రైస్తవ సోదరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై హింద్.
ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికి కూడా ముందుగా అందరికి కూడా wish advanced happy and merry Christmas. So every year రాష్ట్ర ప్రభుత్వం మనకి లాస్ట్ ఇయర్ కూడా మనందరం ఇక్కడ కలిసాము. ప్రీ క్రిస్మస్ ఈవెంట్ని చాలా అందరి సమక్షంలో చాలా ఘనంగా జరుపుకున్నాము. ఈసారి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రీ ప్రీ క్రిస్మస్ ఈవెంట్ని పెద్ద ఎత్తున జరిపించాలని, దీనికి తోడు ఈసారి అదనపు ఇదేమంటే పాస్టర్స్ అందరికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే హానరోరియం అనౌన్స్ చేసిందో అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా ఎనిమిది వేల ఐదు వందల మంది పాస్టర్స్కి గాను ఈరోజు అందరికి కూడా హానరోరియం రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇందాక చాలామంది పాస్టర్స్ మాట్లాడారు, మనకి మైనారిటీ అసోసియేషన్స్ నుంచి కూడా మాట్లాడారు. ఏదైతే మీరు సమస్యలు కొన్ని చెప్పారో అవన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం మైనారిటీస్కి అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది. అది మీ అందరికీ తెలిసిందే. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాలకి, మైనారిటీలకి అధిక ప్రాధాన్యం ఇస్తారు. అన్నిట్లో కూడా రిప్రజెంటేషను, వాళ్ళ సమస్యలకి ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని జిల్లా యంత్రాంగానికి కూడా, జిల్లా కలెక్టర్లకు కూడా వాళ్ళని మొదటి ప్రయ మొదటి ప్రయారిటీగా పెట్టుకొని వాళ్ళ సమస్యలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం చేయమని చెప్తా ఉన్నారు. మీరు ఏదైతే అడిగారో బరియల్ గ్రౌండ్స్, ఇవన్నీ చాలా చోట్ల ఇబ్బందులు ఉన్నాయి నాకు తెలుసు. కానీ ఒక డ్రైవ్ కింద పెట్టుకొని చాలా చోట్ల మనం బరియల్ గ్రౌండ్స్ ఆల్రెడీ గుర్తించడం జరిగింది. ఎక్కడైతే బరియల్ గ్రౌండ్స్ దారి సమస్యలు ఉన్నాయో వాటికి కూడా దారి వేయటం జరిగింది, సీసీ రోడ్లు. అదేవిధంగా బరియల్ గ్రౌండ్స్ ఎన్ఆర్జీఎస్ నిధులతో చాలా చోట్ల బరియల్ గ్రౌండ్స్ని కూడా మనం అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా చాలా హరిజన వాడలు కానీ వీటన్నిటికి కూడా చాలా చోట్ల లో వాటర్ లేని పరిస్థితి, రోడ్ లేని పరిస్థితి. గడిచిన సంవత్సరం నుంచి సుమారు చూసుకుంటే మన జిల్లాలోనే నూట ఎనభై కోట్లు, నూట డెబ్బై నుంచి నూట ఎనభై కోట్లు ఎన్ఆర్జీఎస్ నిధులతో వీటిలో చాలా వరకు పనులు మన జిల్లాలో చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఏ జిల్లాలో లేనట్టుగా మన జిల్లాలోనే సుమారుగా నూట డెబ్బై ఆదర్శ గ్రామ యోజనల్ని మనము హరిజన వాళ్ళన్నింటినీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిధులతో మనం ఈరోజు అభివృద్ధి చేసుకుంటున్నాం. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా మీరు గుర్తుంచుకోవాలి. ఎంత రాష్ట్ర ప్రభుత్వం ఎంత మేరకు ఎక్కడ ఎటువంటి ఇష్యూస్ రాకుండా అందరూ సామరస్యంగా కలిసి కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో ఎక్కడ నాకు తెలిసి ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కూడా అంటే ఆ విషయంలో వచ్చినట్టు కూడా మాకు దాఖలాలు లేవు. అయినప్పటికీ అక్కడక్కడ వస్తున్న ఒకటి రెండు సమస్యలను ఎప్పటికప్పుడు జిల్లా యంత్రాంగం అప్రమత్తమై అక్కడ కూడా ప్రజాప్రతినిధుల సపోర్టుతో అందరం కలిసి ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి. అంతే తప్పిస్తే ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువగా చూసే అది ఎప్పుడు అడ్మినిస్ట్రేషన్లో ఉండదనేది కూడా మరొకసారి మీ అందరికీ చెప్తున్నాం. దీనికి సంబంధించి ల్యాండ్ కూడా అడిగి ఉన్నారు. ఖచ్చితంగా గౌరవ శాసనసభ్యులు గారు కూడా క్రిస్టియన్ మైనారిటీస్కి ల్యాండ్ కూడా అడిగి ఉన్నారు. వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళ ప్రొవైడ్ ల్యాండ్ that is అంటే ఆల్రెడీ మీరు సర్వే నెంబర్తో సహా ఇచ్చారు కాబట్టి అవన్నీ కూడా మేము చూసి ఇవ్వడం జరుగుతుంది. క్రిస్టియన్ మైనారిటీస్కి లాస్ట్ టైం అడిగారు, అది సంభవం చేయలేకపోయాం. ఈసారి ఖచ్చితంగా శాసనసభ్యులు గారు ఆల్రెడీ మాకు చెప్పున్నారు, ఎమ్మెల్యే గారు, ఖచ్చితంగా అది కూడా చేయటం జరుగుతుంది. ఇలా చూసుకున్నట్టయితే అదేవిధంగా హానరోరియం ఒక్కటే కాకుండా పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలామంది యూనివర్సిటీ పిల్లలకి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్న పిల్లలందరికీ కూడా అందిస్తుంది. అదేవిధంగా చాలా చర్చెస్ కూడా రిపేర్ కొంతమంది రిక్వెస్ట్ చేశారు. వాటిని కూడా proposals district minority welfare officer ద్వారా గవర్నమెంట్కి పంపించడం జరిగింది. దానికి కూడా నాకు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి అతి త్వరలోనే క్లియరెన్స్ కూడా రాబోతుందని సభాముఖంగా మీ అందరికీ చెప్తున్నాము. సో ఇట్లా చూసుకున్నట్టయితే ప్రభుత్వం మైనారిటీ సంక్షేమం కోసం పెద్ద ఎత్తున పా పాటుపడుతుంది అనేది కూడా మీరందరూ ఆలోచించుకోవాలి. అదేవిధంగా అందరం కూడా అందరం కూడా ఈ క్రిస్మస్ని సంతోషంగా ఇందాక ప్రేయర్ చెప్పారు, అదేవిధంగా మెసేజ్ కూడా ఇచ్చారు. యేసుక్రీస్తు ఏ అంటే ఎందుకు అసలు ఆయన జననం దగ్గర నుంచి ఆయన మరణం వరకు ప్రతిదీ ప్రతిదానికి ఒక అర్థం పరమార్థం ఉంది. ఆయన తదనంతరం కూడా ఎప్పుడు ఆయన మన సమక్షంలో ఉంటారు, ఎల్లవేళలు మనందరినీ కూడా మన చేయి పట్టుకొని నడిపిస్తూ ఉంటారు. అదంతా కూడా మెసేజ్ని మనం ఈ క్రిస్మస్ వేడుకల్లో మరొకసారి స్మరించుకుంటూ wish you all a very happy and merry Christmas అండి. Thank you.
Happy Christmas, merry Christmas, happy Christmas. Love. Fans off చేయండి.
మా బ్యాక్ సైడ్ లైట్స్ ఆఫ్ చేయండి. Back side back lights off చేయండి. Merry merry Christmas. Happy happy Christmas.
శుభాకాంక్షలు. యేసయ్య పరిశుద్ధమైన నామములో.